మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, మాజీ మంత్రి రోజా తన యూట్యూబ్ ఛానల్లో ఒక పోల్ పెట్టారు సార్. ఈ లడ్డూ వివాదం జరుగుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీటీడీ ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీ ఎలా ఉంది అని చెప్పి ఆయన పోలు పెట్టారు. అందులో కూడా డెబ్బై శాతం పైగా ప్రజలు ఆమోదం తెలిపారు చంద్రబాబు నాయకత్వంలో. తర్వాత ఈ లడ్డు వివాదం సంబంధించి ఎవరిది తప్పు అని కూడా ఆమె క్వశ్చన్ చేస్తూ ఒక పోల్ పెట్టారు. అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే వందకి వంద శాతం తప్పు అని చెప్పి వచ్చింది. ఇట్లా అడిగి మరీ తన్నించుకున్న పరిస్థితి కనిపిస్తుంది రోజా. సో ఎట్లా చూస్తారు ఈ పోలు ఆమె?
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. వైసీపీ పార్టీ ప్రభుత్వాన్ని అంటే ప్రజలు కాదనుకొని ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఉన్న కొత్త ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకొని మూడు నెలలు కాలం గట్ల. కానీ వైసీపీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తల వరకు కూడా వాళ్ళేదో అంటే ప్రజల ఆశీస్సులతో కాకుండా ఈవీఎంలు మేనేజ్ చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. కానీ ప్రజాబలం తమకే ఉంది, తాము అద్భుతమైన సంక్షేమాన్ని అమలుపరిచాం, చాలా అద్భుతంగా అభివృద్ధి చేశాము, ఈ రాష్ట్రాన్ని చాలా సుభిక్షంగా ఒక స్థాయికి తీసుకెళ్ళగలిగామని చెప్పని ప్రచారం చేసుకుంటున్నారు. అంటే వాస్తవాన్ని రియలైజ్ అవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. వాస్తవాన్ని రియలైజ్ అయితే ప్రజలు మనల్ని ఓడించారు, ప్రజల ఆశీస్సులు మనకు దక్కలేదు, మన ప్రత్యర్థులకు ఆశీస్సులు దక్కాయి, వాళ్ళకి దక్కటానికి దారితీసిన అంశాలేంటి, మనం ఓడిపోవటానికి దోహదం చేసిన అంశాలేంటి అనేది నిజాయితీగా నిష్కర్షగా వాళ్ళు ఒకసారి అనలైజ్ చేసుకుంటే ఆ తప్పుల్ని సరి చేసుకొని మళ్ళీ తిరిగి ప్రజల ఆశీస్సులు పొందడానికి వాళ్ళకే ఆస్కారం ఉంటుంది. కానీ వాళ్ళు ఆ స్థాయిలో ప్రయత్నమే చేయకుండా ఒక రకమైన ఇల్యూజన్లో బతుకుతూ ఉన్నారు. ఆ బతుకుతున్న నేపథ్యంలోనే స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వం నెల రోజులు కూడా పరిపాలన గడవక ముందే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయండి, రాష్ట్రపతి పాలన విధించండి అని చెప్పని ఢిల్లీకి ఎక్కి అక్కడ జాతీయ మీడియాలో నానా యాగి చేశారు. అదే బడిలో చదువుకుంటున్నారు కదా రోజా గారు కూడా. ఇవాళ ఇవాళ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎందుకు మనల్ని ఓడించారు అనేది రియలైజ్ అవటానికి అసలు సిద్ధంగా లేరు. ప్రజలు ఓడించడం కూడా కాదు, దీన్ని శిక్షించడం అంటారు. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలతో ఉన్న ప్రభుత్వాన్ని పదకొండు స్థానాలకు పరిమితం చేయటం. రెండు వేల పద్నాలుగులో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రిత్వం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ అదే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వని తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ప్రజాభిప్రాయాన్ని గుర్తెరగకుండా ఇంకా ఆ ప- పడికట్టు పదాలతోటి ప్రచారాలు, అవే పథకాల గురించి పదే పదే పునశ్చరణ. ప్రభుత్వం పదే బాధ్యతలు చేపట్టి చేపట్టకుండానే జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా బాధ్యతలు చేపట్టినాడు సంక్షేమ పథకాల అమలుకి ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల కాలం తీసుకున్నారు ఒక్కొక్క పథకం ఇంప్లిమెంట్ గ్రౌండింగ్ చేయటం కోసం. కానీ ఈ ప్రభుత్వాన్ని మాత్రం ఆయన వారం రోజుల నుంచే మొదలుపెట్టారు. మీరు అది మోసం చేశారు, ఇది మోసం చేశారు అనుకుంటా.
అయినా బెంగళూరు ప్యాలెస్ నుంచి ఎప్పుడు బయటకు వచ్చినా సరే సార్, ఏదైనా ఘటన జరిగినప్పుడు బయటకు వస్తే శిశుపాలుడి పాపాలు ఎక్కువైపోయినాయి, ఇక ప్రజలు తిరగబట్టడం స్టార్ట్ అయిపోయింది మాట్లాడుతూ ఉన్నారు.
ఈ నేపథ్యంలో తిరుపతి లడ్డూలో వాడే నెయ్యి కల్తీకి గురైంది అన్న ఆరోపణ ఇవాళ దేశాన్ని కుదిపేసింది. ఆ కుదిపేసిన నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో టూరిజం మినిస్టర్గా పనిచేసిన రోజా గారు ఆమె ఆమెకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో పదే పదే పబ్లిక్ ఒపీనియన్ పోలింగ్ పెడతా ఉన్నారు. అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పని. ఈ లడ్డూ కల్తీ విషయంలో తప్పు చంద్రబాబు నాయుడుదా జగన్మోహన్ రెడ్డిదా అని చెప్పని ఆమె ఒక పోల్ పెట్టింది. ఆ పోల్ పెడితే ఆమె ఛానల్లో ఆమె ద్వారా కండక్ట్ చేసిన పోల్లోనే ఇవాళ డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు అని చెప్పని నిర్ధారించిన వార్త ఎప్పుడైతే గుప్పుమందో సహజంగానే మొట్టమొదట ఆమె పార్టీ నుంచి ఆమెకు అక్షంతలు పడి ఉంటాయి. ఎందుకు? ప్రజల మనోభావాలు ఎట్లున్నాయో తెలుసు. దేశం ఒక కుదుపుకు గురైంది ఈ వార్తతోటి. కోట్ల మంది హిందువులు అలాగే వెంకటేశ్వర స్వామి గారి భక్తులు తీవ్ర ఆగ్రహవేశాలతో ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మేము ఏమీ తప్పు చేయని ఆణిముత్యాలము, మా మీద అనవసరంగా నిందలు మోపుతున్నారని చెప్పని వీళ్ళు చేసే ప్రచారాన్ని పరిగణలోకి తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలకి ఒక స్పష్టత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అన్ని ఉల్లంఘనలకి బాధ్యులయ్యారు. అలా బాధ్యులైన వారిలో రోజా గారు కూడా ఒకరు. వీళ్ళ ద్వారా ఒక దర్శనాల మాఫియా నడిపించారు. అక్కడ ఆల్రెడీ విజిలెన్స్ విచారణ నడుస్తూ ఉంది వీటన్నిటి మీద. రేపు ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయో, ఎవరెవరు అక్యూజ్డ్గా బుక్ అవుతారో కూడా ఇప్పటికే ఒక స్పష్టత వచ్చేస్తుంది. అక్కడ స్థానిక వైసీపీ కీలక నాయకులందరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనాన్ని ఒక వ్యాపార వస్తువుగా మలుచుకొని ఆ విఐపి దర్శనం టిక్కెట్లని అమ్మి సొమ్ము చేసుకున్నారు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు అని చెప్పని వార్త ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మారుమోగిపోతా ఉంది. ఇన్ని తప్పులకు బాధ్యులై ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి తప్పులో కీలక పాత్ర ఏమో కూడా పోషించుండి ఆ రోజు నోరుంది కదా అని చెప్పని ఇష్టారీతిన ప్రతిపక్ష పార్టీని చెలిగేసిన జగ రోజా గారు కూడా ఇవాళ తాము ఎదుర్కొంటున్న నిందని ఇప్పుడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టాలి అని చెప్పని చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. కాబట్టి సహజంగా ఆమె ఛానల్లో ఉండే సబ్స్క్రైబర్స్ ఎవరుంటారు? ఆమె అభిమానులు ఉంటారు.
అవును.
ఇవాళ ఎవరి భావజాలం నచ్చితే ఏ ఛానల్లో ఏ రకమైన వీడియోలు పోస్ట్ అవుతూ ఉంటే దానికి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇవాళ రోజా గారి ఛానల్ సబ్స్క్రైబర్సు ఇవాళ రోజా గారికి వ్యతిరేకంగా కామెంట్లు పెడుతున్నారు, వ్యతిరేకంగా పోల్ చేస్తున్నారు అని అంటే ఇవాళ నిజానికి అబద్ధానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వాళ్ళ శ్రేణులు కూడా రియలైజ్ అయ్యారు.
అవును.
ఏ ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారు కాలం గడుపుతా ఉన్నారు. ఇవాళ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ నాయకత్వం కానీ, వాళ్ళ ప్రభుత్వం కానీ, వాళ్ళ పాలన కానీ ఆలయాల ప్రతిష్టను కాపాడే దిశగా చర్యలు తీసుకున్నారా, ఆలయాల ప్రతిష్టను మంటగలిపే దిశగా చర్యలు తీసుకున్నారన్న భావం ఇవాళ ప్రజల్లో అంటే అవి అన్న సందేశం ఇవాళ ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ నడుస్తుంది.
అవును సార్.
ప్రజలకు స్పష్టతతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారన్నా, ఆ పార్టీ అన్నా, ఆ నాయకులన్నా, జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారన్నా, ఆయన ఇంకొక బంధువు చివరిలో టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి గారైనా, లేదు ఈ దర్శనాల మాఫియాని నడిపించిన రోజా గారు వంటి వాళ్ళని చూస్తే ప్రజలకు తీవ్ర ఆగ్రహవేశాలు వస్తూ ఉన్నాయి.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో రోజా గారు కూడా ఆమె ఛానల్లోనే పోలు పెట్టి ప్రజల మనోభిప్రాయాలు ఎట్లున్నాయి అనేది ఆమెకు ఆమె తెలుసుకోవడానికి ఒక అంటే సమయం కలిసి వచ్చినట్టయింది. ఇప్పుడు ఇవాళ ప్రజల మనోభిప్రాయాలకు అనుగుణంగా మా రాజకీయం నడుస్తుందా, మా రాజకీయాన్ని చూసి ప్రజలు ఏవగించుకుంటున్నారా అనేది ఆమె సబ్స్క్రైబర్సే ఆమెకి ఇవాళ తెలియజేశారు.
ఓకే. సో ఆ పార్టీ నాయకులు సార్ వాళ్ళు చేసే చేష్టలు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుకోండి. మొన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఆయన పంది కొవ్వుని బంగారంతో పోల్చి, దాన్ని ఆవు నెయ్యేమో రాగితో పోల్చి, సో అది మళ్ళీ బూమరంగ్ అయిన పరిస్థితి కనిపించింది.
అంటే ఇక్కడ తనను తాను ఒక మేధావిగా అభివర్ణించుకుంటా additional former additional advocate general Ponnavolu Sudhakar Reddy అంటే అహంకారంతో మిడిసిపడుతూ చేసిన ప్రకటనలు అవి. నాకు అందిన సమాచారం మేబీ సబ్జెక్ట్ టు కరెక్షన్, అతను ఒక క్రిస్టియన్ అని విన్నా నేను.
పొన్నవోలు గారు
పొన్నవోలు సుధాకర్ రెడ్డి కన్వర్టెడ్ క్రిస్టియన్ అని విన్నా నేను. అటువంటి వ్యక్తి ఇటువంటి సున్నితమైన అంశాల పట్ల స్పందించకుండా ఉంటే అతనికి గౌరవంగా ఉంటుంది, ఆ పార్టీకి గౌరవంగా ఉంటుంది. ఇవాళ నీకు విశ్వాసం లేని అంశాల పట్ల, నువ్వు పాటించని ధర్మం పట్ల, దాన్ని ఫాలో అయ్యే కోట్లాది మంది ప్రజల మనోభావాల్ని గాయపరిచే హక్కు, నిందించే హక్కు నీకు లేదు. ఇప్పుడు నేను బాండ్ హిందూ, నేను ఫాలో అయ్యేది హిందూయిజం, నేను పుట్టింది పెరిగింది ఈ రోజు వరకు నేను ఆచరిస్తుంది హిందూయిజం. నాకు ఇస్లాం గురించి తెలియదు. నేను పెద్ద మేధావికి మళ్ళీ ముందుకు వచ్చేసి ఇస్లాం గురించి మాట్లాడటం మొదలు పెడితే, మొట్టమొదట ఒకరి గురించి తప్పులు ఎతకాలి అని అంటే ఆ ధర్మం గురించి నాకు అవగాహన ఉండాలి. అవగాహన పెంచుకున్నాక నేను వ్యాఖ్యలు చేయాలి. మరి నాకు అందిన సమాచారమే కరెక్ట్ అయితే, ఇతను కన్వర్టెడ్ క్రిస్టియన్ అయ్యి ఉన్నట్టయితే, నీకు నమ్మకం లేని ధర్మం గురించి, మతం గురించి, ఆచార వ్యవహారాల గురించి కోట్లాది మంది నమ్మే అంశాన్ని నువ్వెట్లా విమర్శిస్తావు? దేంతో పోలుస్తున్నావు? నీకు పంది చమురు బంగారం అయితే తెచ్చి నీ ఇంట్లో షోకేసులన్నీ నింపి పెట్టుకో ఆ బంగారాన్ని. మాకు నువ్వు పోల్చుతున్న ఆ రాగి, ఆ తిరుమల శ్రీవారి లడ్డు మాకు అదే దైవప్రసాదంగా భావిస్తాం మేము. మీరు, మీ నాయకులు, మీ శ్రేణులు, మీరు ఎవరెవరైతే వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి భజన చేసే బృందం ఉన్నారో, మీరు ఆ మీరు పోల్చుతా ఉన్న ఆ పంది చమురు, ఆ బంగారాన్ని మీ దిళ్ళ కింద పెట్టుకొని పక్కేసి పడుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుందో. రోజా గారు పనులు ఇలాంటి వ్యాఖ్యలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరింత దిగజారే పరిస్థితే కనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much sir.